దీర్ఘకాలిక వ్యాధుల అవగాహన దినోత్సవం సందర్భంగా ప్రముఖ వైద్యులు, డెర్మటాలజిస్ట్ డాక్టర్ డి గోపీచంద్ గారితో ముఖాముఖి వింటారు. ప్రపంచవ్యాప్తంగా సంభవించే మరణాల్లో పదిలో ఆరు మరణాలు దీర్ఘకాలిక వ్యాధుల వల్లే సంభవిస్తున్నాయి అని నివేదికలు తెలియజేస్తున్నాయి. ఈ నేపథ్యంలో క్రానిక్ డిసీజెస్, దీర్ఘకాలిక వ్యాధుల పట్ల ప్రజల్లో అవగాహన పెంచి తగిన జాగ్రత్తలు తీసుకునేలా చేయాలనే సంకల్పంతో ప్రతి ఏటా జూలై పదవ తేదీని క్రానిక్ డిసీజెస్ అవేర్నెస్ డే, దీర్ఘకాలిక వ్యాధుల అవగాహన దినోత్సవంగా జరుపుకుంటాం. ఈ సందర్భంగా ఈ వ్యాధుల గురించి మరిన్ని విషయాలు తెలియజేయడం కోసం మన స్టూడియోస్లో ఉన్నారు ముప్పై సంవత్సరాల వైద్య అనుభవం కలిగి కేవలం వైద్యులుగానే కాకుండా entrepreneur, sports medicine specialist doctor D Gopichand గారు. నమస్తే సార్.
నమస్తే మణి గారు. ఆల్ ఇండియా రేడియోలో మీతో, మీ ద్వారా శ్రోతలందరితో ఇంటరాక్ట్ అయ్యే అవకాశం కలిగించినందుకు ధన్యవాదాలు, అభినందనలు కూడా.
ఈ దీర్ఘకాలిక వ్యాధుల అవగాహన దినోత్సవం అనేది ప్రతి సంవత్సరం ఈ జూలై పదిన జరుపుకోవడానికి వెనుక ఉన్న కారణం ఏంటండి?
ఒక శతాబ్ద కాలం తీసుకునేటట్టయితే అప్పట్లో ఉన్న సమస్యలు ఇప్పుడు అసలు సమస్యగా కూడా చూడడానికి అవసరం లేనంత డెవలప్మెంట్లోకి వచ్చున్నాం. పంతొమ్మిది వందల నలభై ఏడో సమయం కాలమాన పరిస్థితులు తీసుకుంటే యావరేజ్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అప్పట్లో ముప్పై మూడు దగ్గర ఉండేది. అంటే ఒక పిల్లాడు పుట్టినవాడు ఎంతకాలం బతుకుతాడరా అంటే అప్పుడు ఉన్న వ్యాధులు, యాక్సిడెంట్లు అన్నీ చూసుకుంటే ముప్పై మూడేళ్ళు బతుకుతాడు అనేది ఒక అంచనా. వైద్య రంగంలో, సోషల్ రంగాల్లో జరిగిన ఆవిష్కరణలు ద్వారా లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అనేది పెరిగింది. మనిషి దీర్ఘకాలం ఉండగలగడం, ఏజింగ్ పాపులేషన్ కూడా పెరగడము అండ్ వస్తున్న టెక్నాలజీ ఇష్యూస్, వీటన్నిటి వల్ల దీర్ఘకాలంగా ఒక సమస్య ఉండడము లేదు మాటిమాటికి రావడం అనేది it became an important issue. ఇదివరకు ఉన్న విరేచనాలు, వాంతులు, జ్వరాలు అలాంటి ఇన్ఫెక్షన్స్ మీద చాలా వరకు జయం సాధించాం కాబట్టి వాటన్నిటి తర్వాత వస్తున్న ఎవల్యూషన్లో మనం ఫేస్ చేస్తున్న ఛాలెంజ్. ఒక సమస్య దగ్గొచ్చిందంటే మందుల షాప్ వాడికి వెళ్తే కా సిరప్ ఇచ్చేస్తే తగ్గిపోతుంది. కానీ మాటి మాటికి వస్తుందంటే దానికి డాక్టర్ కావాలి, లేకపోతే ఆలోచన అవగాహన కావాలి. లేదు వారం రోజులు ఉండి తగ్గిపోయింది అనే దానికి అంత టెన్షన్ ఉండదు. అదే ఒక ఆరు నెలలు సంవత్సరం నుంచి ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, ఆ ఇబ్బంది ఏదైనా సరే దీర్ఘకాలం ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది చిన్నదవ్వచ్చు, కానీ ఎక్కువ కాలం ఉండడం వల్ల క్వాలిటేటివ్గా అదొక సమస్యగా, వ్యాకులతగా మారచ్చు. సో వీటన్నిటి గురించి సమాజంలో అందరూ ఓన్లీ సఫర్ అవ్వడం కాదు, దానివైపు సొల్యూషన్ వైపు ఉండాలి, సొల్యూషన్స్కి సంబంధించిన ట్రయల్స్ వైపు ఉండాలి. ఆ జరుగుతున్న రీసెర్చ్లో ఉన్న ఫైండింగ్స్ అంతా కూడా జనాల్లోకి రావాలి అన్న కారణం కోసం ఈ మధ్య కాలంలో ఈ జూలై పదో తారీఖుని దీర్ఘకాలిక వ్యాధులు విషయాల గురించి స్పెసిఫిక్ డేగా డిక్లేర్ చేసి ఆ రోజు ఆలోచనలు, సమాలోచనలు, కాన్ఫరెన్స్లు, సెమినార్స్ ఇలాంటి మల్టీమీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా ప్రజలందరికీ సమస్య గురించి గుర్తించడం, సమస్య గురించి చేస్తున్న ప్రయత్నాలని గమనించడం, కొంత ప్రయత్నించడం అన్న విషయాల్లోకి చేయాలి అన్న దృక్పథంతో క్రానిక్ డిసీజెస్ అండ్ ఎయిల్మెంట్స్ డేగా డిక్లేర్ చేయబడింది. అందులో భాగంగా ఈరోజు మీతోటి ఈ విషయం గురించి చర్చించడం కూడా ముదావహం.
క్రానిక్ డిసీజెస్, దీర్ఘకాలిక వ్యాధులు అంటే ఏంటండి?
సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ అంటాం కదండి, పేరులోనే అర్థం ఉంది అన్నట్టుగా దీర్ఘకాల వ్యాధులు అనేవి వ్యాధి ఏదైనా సరే దీర్ఘకాలం ఉండడము అన్నది ఒక క్వాలిటీగా ఉన్నప్పుడు that belongs to this. So వైద్యపరంగా తీసుకునేటట్టయితే మూడు పదాలు వింటాం సాధారణంగా. ఎక్యూట్ ఇప్పుడే వచ్చింది, సబ్ ఎక్యూట్ ఈ మధ్య కాలంలోనే వచ్చింది, క్రానిక్ చాలా కాలం నుంచి ఉంది, లేదు వస్తూ పోతూ వస్తూ పోతూ ఇబ్బంది పెడుతున్న అతిథి. ఇందులో ఈ ఎక్యూట్, సబ్ ఎక్యూట్, క్రానిక్ అనేది నేను ఒకలా అనుకోవచ్చు, మీరు ఒకలా అనుకోవచ్చు, ఇంకొకళ్ళు ఇంకొకలా అనుకోవచ్చు. సో ఇలాగా ఎవరి దృష్టిలో వాళ్ళు అన్నట్టుగా ఉండేటట్టయితే ఒక మనకి ఒక స్టాండర్డైజేషన్ స్టాండర్డైజేషన్ తర్వాత వచ్చే ఒక సీరియస్నెస్ అండ్ ఎఫర్ట్ రాదు. కాబట్టి జనరల్గా మెడికల్గా ఉండే పారిభాషికంలో ఉండే విషయంగా తీసుకుంటే ఎక్యూట్ అనేది లెస్ దెన్ వీక్. ఈ రెండు మూడు రోజుల్లో, వారం రోజుల్లో జ్వరం, తలనొప్పి, టెన్షన్, కంగారు ఏదైనా సరే ఉన్నది వారం రోజులు ముందర అంతగా లేదు క్లియర్గా. సబ్ ఎక్యూట్ అనేది three weeks to three months, మూడు వారాల నుంచి మూడు నెలల లోపే డ్యూరేషన్. ఏ లక్షణమైనా, ఏ కంప్లైంట్ అయినా, తలనొప్పి కానీ టెన్షన్ కానీ మూడు నెలల పైబడి, తొంభై రోజుల పైబడి ఉంటే దాన్ని క్రానిక్ అంటాం. నడుం నొప్పి వచ్చింది, it can be acute, నిన్న పట్టేసింది, నిన్న ప్రయాణం చేసి వచ్చా పట్టేసింది, నిన్నటి నుంచి పట్టేసింది, కారణం ఏమన్నా సరే. అదే ఒక రెండు మూడు వారాలుగా అలాగే నొప్పిగా ఉంది, that is sub acute. మూడు నెలలు పైబడి ఉంది, అది క్రానిక్ బ్యాక్ ఏక్. సో మూడు నెలలు పైబడి ఉంటే దాన్ని క్రానిక్ సిటీలోకి వేస్తాం. బయలాజికల్గా, కెమికల్గా, ఫిజికల్గా, కైనమాటిక్గా, ఎర్గనామిక్గా human body is a very supreme machine. ఏ కొత్త సీజనల్ ఛాలెంజెస్ కానీ ప్రయాణాలు వాటికి కానీ కూడా అడాప్ట్ అవ్వగలదు, అడాప్ట్ చేసుకోగలదు, ఇంప్రూవైజ్ అవ్వగలదు, సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోగలదు. ఎలాంటి సమస్య వచ్చినా కూడా, టెన్షన్ వచ్చినా కూడా బాడీ దాన్ని గమనించి సెల్ఫ్ కరెక్ట్ చేసుకుంటూ ఉంటుంది. మన కాన్షియస్ లెవెల్లో కొన్ని రావచ్చు, కొన్ని రాకపోవచ్చు. కాబట్టి మూడు నెలలు పట్టింది ఇంకా ఉంది అంటే సమస్య అయినా పెద్దదై ఉండాలి, జటిలమై ఉండాలి, బాడీలో దాన్ని సాల్వ్ చేసుకునే కెపాసిటీలో కాంప్రమైజ్ అయి ఉండాలి, ఆర్ ఇంకొకటి ఏదో జరుగుతోంది మనం గమనించాలి. సో దీర్ఘకాలికత అని వచ్చేటప్పటికి ఏ విషయమైనా తొంభై రోజులు మించి కంటిన్యూస్గా ఇబ్బంది పెట్టినా, తొంభై రోజులు దాటిన తర్వాత ఇంకా మాటి మాటికి వస్తుందన్న, that comes under chronic chronicity bucket, దీర్ఘకాలికత అన్న విషయంలోకి వస్తుంది.
ఓకే. అసలు ఈ తొంభై రోజులు అయిపోయినా కూడా తగ్గకుండా ఉండిపోయి ఒక వ్యాధి దీర్ఘకాలిక వ్యాధిగా మారడానికి గల కారణాలు ఏంటండి?
ఇప్పుడు ఎందుకు తొంభై రోజులు పైబడినా ఎందుకు ఉండిపోయింది, లేదు వెళ్ళినా మళ్ళీ ఎందుకు వచ్చేస్తుంది అని చూసుకుంటే మూడు కేటగిరీస్లో అనుకుంటే, ఒకటి కారకం, బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ అలాంటి ఇన్ఫెక్షన్ సంబంధించిన ఏజెంటా, లేదు కర్మ అంటే సెల్ఫ్గా ఏదైనా జెనెటిక్గా కానీ బాడీలో ఏదైనా ఒక లోటు ఉంది, అది వంశపారంపర్యం which ever జెనెటిక్గా ఉన్నది ఆర్ మ్యూటేషన్ వల్ల కానీ, కర్మ మన అలవాట్ల వల్ల మనం చేసుకునే విషయాలు, అది అలవాట్లు అనేది, కర్మ అనేది మనం ఇండివిజువల్గా మైక్రో లెవెల్, మీరు నేను అన్నట్టుగా మన లెవెల్లో ఉండొచ్చు. లేవడం, లేవకపోవడం, రాత్రి రెండు దాకా ఫోన్లో ఉండడం, వేక్ఫుల్నెస్ కూడా సరిగ్గా లేదు. మనం చేసుకునే పనులు, పద్ధతులు, అలవాట్లు, విషయాలు, వ్యవహారాలు, వీటి వల్ల కూడా ఒక ప్రాబ్లం ఎక్కువ కాలం ఉండడానికి, రిపీట్ అవుతూ ఉండడానికి ఒక కారణం అవుతుంది.
దీర్ఘకాలిక వ్యాధుల్లో మేజర్ ఏంటండి?
మెడికల్గా లైఫ్ స్టైల్ ఇల్నెసెస్ అనేది పెద్ద కేటగిరీగా తయారైంది. మనిషికున్న అలవాట్లు, వృత్తిపరంగా వ్యాపారపరంగా ఉన్న అలవాట్లు అండ్ సమాజపరంగా వస్తున్న డిఫరెంట్ ఇండస్ట్రీస్లో ఉంటున్న వాటి వల్ల వచ్చిన రెవల్యూషన్స్, ఎవల్యూషన్స్, టెక్నాలజీస్ వల్ల వచ్చిన జీవన విధానంలో మార్పుల వల్ల కొత్త సమస్యలు రావడం. సో ఫుడ్ ఉంది కానీ ఎనర్జీ ఎక్స్పెండిచర్ లేదు. దీనివల్ల క్యాలరీ ఇన్పుట్ ఉంటుంది, నడక లాంటి అవుట్పుట్ సంబంధించిన పనులు లేవు. సో ఒబేసిటీ అనేది ఒక మేజర్ ఇష్యూ అయింది. దానివల్ల సమస్య కారణం తెలియకుండానే sudden deaths are happening in fifty, forty, thirty. జీవన విధానంలో వస్తున్న మార్పుల వల్ల ఈ దీర్ఘకాలికత ఇలాంటివి ఎక్కువ కాస్ట్ అవుతుంది to the nation, to the family, to the individual. So దీని గురించి అంతే సీరియస్నెస్తో మెడికల్ విషయాలు, బీపీ, షుగర్ అంటే లేకపోతే హార్ట్ అటాక్ అంటే ఎంత సీరియస్గా చూస్తారో అంత సీరియస్గా, అంత ఇంటెంట్గా చూడాల్సిన అవసరమైన విషయంగా రూపు మారింది.
సార్, ఇప్పుడు ప్రస్తుతం నేటి సమాజంలో దీర్ఘకాలిక వ్యాధులు అనేవి మేజర్గా ఏంటండి?
సో వీటిని మనం రెండు రకాలుగా చూడొచ్చు. సాధారణంగా ఉన్నవి, సాధారణం కానివి. సాధారణంగా అందరం వినేవి దీర్ఘకాల వ్యాధులు విషయాలు అనుకుంటే వ్యాధుల్లో షుగరు, బీపీ, థైరాయిడ్, రుమాటిక్ ఇలాంటివి సాధారణంగా వినే దీర్ఘకాలం. అలాగే అరుదు కాదు కానీ దీన్ని ఇప్పటిదాకా నోటీస్ చేయలేదు. ఇందాక మీరు అడిగిన ప్రశ్న లైఫ్ స్టైల్ కండిషన్స్ గురించి అన్నారు. అది అరుదు కాదు కానీ దాని మీద అటెన్షన్ అంతలా లేదు. అలాంటిది ఈ చైల్డ్హుడ్ ఒబేసిటీ. దీనికోసమే గవర్నమెంట్లో కూడా కొంతకాలంగా వస్తున్న దాంట్లోనే ఫిట్ ఇండియా అనేది కూడా ఒక ఫోకస్ తీసుకురావడం కోసం గవర్నమెంట్ ద్వారా కూడా కొన్ని కార్యక్రమాలు వాటి గురించి జరుగుతున్నాయి. ఇంకా సంబంధించి అరుదైనవి, ఇది ఒక మెడికల్గా క్యూరియాసిటీ ఉండొచ్చు, ఇండివిజువల్స్లో టెన్షన్ ఉండొచ్చు, స్టడీలో రీసెర్చ్ వాళ్ళందరికీ కూడా చాలా రిలవెన్స్ ఉండొచ్చు. వీటిని సిండ్రోమ్స్ అంటాం. సిండ్రోమ్స్ వాటి గురించి తెలియదు, ఇది డిసీజ్ కాదు. Syndrome is not a disease, cluster conditions, కొన్ని లక్షణాలు కలిపిన దాన్ని అంటారు. వీటికి మెడికల్ భాషలో కూడా ఒక పదం ఉంది, తెలియని దానికి కూడా ఒక పేరుంది. ఇడియోపతిక్ అనేది ఒక word.
Okay.
Idiopathic hypertension, idiopathic guttate hypomelanosis. తెల్ల మచ్చలు చిన్నవి ఉంటాయి. అన్ని తెల్ల మచ్చలు విటిలిగో కాదు, బొల్లి కాదు, పొరపొరలు వచ్చేవన్నీ కూడా సోరియాసిస్ కాదు. బట్ అది ఇంకొక వేరే మేబీ టాపిక్ అవ్వచ్చు. ఈ ఇడియోపతిక్ అనే పదం అనేది మెడికల్ భాషలో కారణం తెలియదు, లక్షణం కానీ ఎఫెక్ట్ కానీ పడుతుంది. సో డౌట్ మీద ట్రీట్మెంట్ చేద్దాం, లేదు లక్షణాన్ని మేనేజ్ చేద్దాం అనేది ట్రీట్మెంట్ అప్రోచ్ అవుతుంది. సో ఈ ఇడియోపతిక్ అన్నది మీరు ఎప్పుడైనా ఫ్రేజ్ వినేటట్టయితే అది that comes under అరుదు, లేదు, తెలియదు. దాని గురించి డాక్యుమెంటేషన్ చేస్తూ ఉంటే ఇంకొకళ్ళు దాని కారణం పట్టుకోవచ్చు.
ఓకే సార్, అలాగే ఇందాక మీరు చెప్పినట్టుగా acute disease, sub acute disease, ఈ రెండు స్టేజెస్ నుంచి అది క్రానిక్ డిసీజ్గా మారడానికి ముందు ఆ రోగికి ఐడియా వస్తుందా, like I'm going into this chronic disease path అని?
అది కొంతవరకు వస్తుంది. లక్షణాలు పర్టికులర్గా ఎవరు గమనించాలి అంటే కొన్ని ఆల్రెడీ ముందర ఏమన్నా రిస్క్ అయ్యి ఉండింది కొంతకాలం కింద ఎప్పుడైనా, లేదు ఫ్యామిలీలో ఎవరికైనా ఉండింది, ఫ్యామిలీలో ఎవరికో క్యాన్సర్ ఉండింది, ఫ్యామిలీలో ఎవరికో స్ట్రోక్ వచ్చింది, వీళ్ళకి ఇప్పుడు కొత్తగా ఏమన్నా లక్షణాలు వస్తున్నాయంటే అలాంటిది కొంచెం డీటెయిల్గా కొంచెం తరవుగా చూడాల్సిన అవసరం ఉంది. అంటే known risk either history wise or life style wise ఉన్నప్పుడు వాళ్ళు దాన్ని కొంచెం గమనింపులోకి తీసుకుంటూ ఉంటుంది. అందరికీ కాదు, వాళ్ళకి మాత్రమే.
దీర్ఘకాలిక వ్యాధికి ఏడు దశలు ఉన్నాయి అంటారు, ఏంటండి ఆ సెవెన్ స్టేజెస్?
ఈ సెవెన్ స్టేజెస్ అన్న కొంతమంది ఎయిట్ స్టేజెస్ అంటారు, కొంతమంది త్రీ, కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఏదైనా సరే టోటల్ డ్యూరేషన్ ఈ సమస్య వచ్చింది అనేది ఒక్కొక్కసారి తెలీదు, ఒప్పుకోరు, గమనించరు. ఈ గమనించకపోవడం నుంచి, ఒప్పుకోకపోవడం నుంచి సమస్యతో సహజీవనం లేదు సమస్యని గెలవడం, ఈ ఫేజెస్ అందరూ అర్థం చేసుకోవడానికి వీలుగా ఈ మోడల్స్ ఉన్నాయి. ఆ మోడల్స్ ఉన్న వాటిలో మీరన్న సెవెన్ స్టేజెస్ అనేది ఒక టూల్. ఈ సెవెన్ స్టేజెస్ అనేది ఆర్ ఇలాంటి స్కేల్స్ ఏవైనా సరే they are helpful for treatment treating person, treated person and the friend of treated. So ఇప్పుడు now coming to మీరు సెవెన్ స్టేజెస్, సమస్య, సమస్యతో సహజీవనం, లేదు గెలుపు, ఇవి వన్ అండ్ సెవెన్ అనుకుంటే మధ్యలో ఉండేవి.
ఓకే.
ఇది వ్యాధుల పరంగా అనుకునేటట్టయితే ఫస్ట్ the denial. ఎవరైనా డయాబెటీస్ టెస్ట్ చేసుకున్నారు, నాకు డయాబెటీస్ లేదు, నాకు టెస్ట్ ఏదో తప్పు వచ్చింది, ఆ ల్యాబ్ మీద నమ్మం. లేదు ఇంకొకటి ఏదైనా డయాగ్నోసిస్ ఏదో చెప్పారు, టెస్ట్ రిపోర్ట్ వేరే వచ్చింది, డినయల్, కాదు అనుకోవడం మొదటిది. తర్వాతది ప్లీడింగ్, అలా కాదు ఏదో చేద్దాం, ఎవరో కొలీగో వాళ్ళు అన్నారు, ఆ రిపోర్ట్ అయినా వచ్చింది కదా ఏంటి అనుకోవడం, కొంత ప్లీడింగ్, అలా కాదులే అనుకోవడం, కాదు నుంచి కాదులే. తర్వాత బార్గెనింగ్ అండ్ డెస్పరేషన్, కాదులే దగ్గర నుంచి అంత కాదులే అవ్వండొచ్చు కానీ అది ఇంకొకళ్ళకి, నాకు ఇప్పుడు బాగానే ఉంది, నాకు ఇప్పుడు తలనొప్పి లేదు, ఏం లేదు, బీపీ అన్నారు కానీ నాకేమీ కంప్లైంట్ లేదు కాబట్టి బార్గెనింగ్ అప్పుడేం చేసుకుందానిలే ఉంటే. తర్వాత వచ్చేటప్పటికి యాంగర్, ఇప్పుడు పోలేదు కాబట్టి ఎవరైనా టాపిక్ తెచ్చినప్పుడు చికాకు వస్తుంది మళ్ళీ, ఎందుకంటే సెల్ఫ్ డిస్టర్బెన్స్ వస్తుంది కాబట్టి అవతల ఆ టాపిక్ ఎవరైనా తెచ్చిన వాళ్ళకైనా వాళ్ళ మీద కోపడ్డం, యాంగర్. ఇంకా కోపం మించిన ఇంకేం చేస్తారు, ఇంకా నెక్స్ట్ ఫేజ్ వచ్చేటప్పటికి ఇరిటేషన్, దాని తర్వాత ఎక్స్ప్లోరేషన్ అండ్ యాక్సెప్టెన్స్. అప్పుడు yes it is there, now let me find out, అక్కడ దాంతో యాక్సెప్ట్ చేయడం కానీ దాన్ని విన్ చేయడానికి ఏదైనా చేయడం కానీ మొదలవుతుంది. So these are the seven stages.
Okay.
కాదు, కాదులే, అంత కాదులే, కోపం, చికాకు, వెతుకులాట, ప్రయత్నం. డిసీజ్ సంబంధించిన సెవెన్ స్టేజెస్ కానీ వింటున్న శ్రోతల్లో వాళ్ళు స్టేజెస్ ఎక్కడున్నారు అనుకుంటే ఇవి ఇదే ఆర్డర్లో అందరికీ అవుతాయని కాదు, కానీ సాధారణంగా జరిగే ట్రెండ్.
సార్, ఇప్పుడు సెవెన్ స్టేజెస్ చెప్పినప్పుడు చివరి స్టేజ్లో మీరు అన్నారు ఎదర్ వ్యాధితో నెగ్గడము ఆర్ వ్యాధితో సహజీవనం అన్నారు.
సహజీవనం. ఎస్,
అంటే ఈ దీర్ఘకాలిక వ్యాధుల్లో చికిత్సకి లొంగకుండా ఉండేవి కూడా ఉంటాయనే కదండి?
తప్పకుండా. కొన్నిటికి సొల్యూషన్స్, దీర్ఘమైన వ్యాధులు సొల్యూషన్ ఉండదా అంటే ఇప్పుడు ఉండకపోవచ్చు. ఒకప్పుడు స సొల్యూషన్ లేని సమస్యలకి మనం మధ్యలో సొల్యూషన్స్ బోల్డు కనుక్కున్నాం, ఆ సొల్యూషన్స్ మనకి పనికి వస్తున్నాయి. అలాగే ఇప్పుడు ఉన్న వాటికి ఇప్పుడు సొల్యూషన్ లేకపోవచ్చు. ఒకవేళ సొల్యూషన్ ఉన్నా ఇంకొక కొత్త ఛాలెంజ్ అని తీసుకురావచ్చు. It is a continuing thing, evolution thing.
ఇప్పుడు కోవిడ్ అండి, ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం వరకు మనం చాలా ఎక్కువ సఫర్ అయిన డిసీజ్ అది. So Covid, longevity of Covid, Covid post Covid effects, ఇది ఒక కైండ్ ఆఫ్ క్రానిక్ డిసీజ్గానే మారింది అంటారా?
ఒక రకంగా అది మనం అంగీకరించాల్సిన విషయం. First of all long Covid అంటే కోవిడ్ రికవరీ వారం పది రోజుల్లో కొంతమందికి అయింది, నెల రోజుల్లో కొంతమందికి అయింది, తగ్గినట్టే ఉండి మళ్ళా మళ్ళా ఏదో ఒక లక్షణాల్లో కనిపిస్తోంది. జలుబు లాస్ట్ ఇయర్ మీకు వచ్చింది, ఇప్పుడు కూడా వచ్చి ఉండొచ్చు. నేను పర్సనల్గా అడుగుతున్నాను, టెన్షన్ లేదు కదా.
లేదండి.
సో నీ కోవిడ్ అనేది అందనుకోండి, కొంత టెన్షన్ ఉండొచ్చు ఇప్పుడు, ముందర అంత టెన్షన్ అయితే లేదు. కోవిడ్ అనేది కొంతమందిలో వాళ్ళ వాళ్ళ ఇమ్యూనిటీ బట్టి, వాళ్ళ డిస్పోజిషన్ బట్టి, లంగ్ కెపాసిటీ బట్టి, ప్రైమరీగా రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ కాబట్టి సో వాళ్ళ దాన్ని బట్టి కొంతమందికి రికవరీ లాంగ్ టైం పట్టచ్చు, కొంతమందికి తగ్గి మళ్ళీ రిపీట్ అటాక్స్ లాంటివి రావచ్చు. వ్యాక్సిన్ తీసుకున్నా కూడా, వ్యాక్సిన్ తీసుకుంటే కోవిడ్ అవ్వదని కాదు, అయినా తొందరగా తగ్గిపోతుందని అర్థం, వాళ్ళ ఇమ్యూనిటీ స్ట్రాంగ్ అయిందని అర్థం. సో కోవిడ్కి వచ్చేటప్పటికి లాంగ్ కోవిడ్ అనేది ఒకటి, రెస్పిరేటరీతో పాటు మిగతా సిస్టమ్స్కి కూడా directly or indirectly immunity, immunological, auto immunity ఇలాంటి పద్ధతుల ద్వారా బాడీలో అదర్ టిష్యూస్ ఏమైనా డ్యామేజ్ అయ్యి ఉండడము, కోవిడ్ వల్ల కోవిడ్ డైరెక్ట్గా కాకపోయినా ఆ ట్రీట్మెంట్స్ వాటి అయినందువల్ల కొన్ని ఇబ్బందులు ఉండడము, ఇవన్నీ తీసుకుంటే కూడా ఇవంతా లాంగ్ కోవిడ్ వీటికి సంబంధించింది ఉంటుంది. రెండోది వ్యాక్సిన్స్ తీసుకున్న వాళ్ళలో వస్తున్న సమస్యలు, వీటికి సంబంధించి వీటి గురించి మనం కన్సర్న్ ఉంచాలి, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఇంకో వేరే వేరే అనుకో అనుకోవాల్సిన అవసరం అయితే లేదు. So it it is chronicity వచ్చేసింది కదా, మూడు నెలలు పైబడింది కదా ఎలాగో, it comes under the chronic bucket. So Covid అనేది సమస్య పరంగా తీసుకుంటే క్రానిక్ దాంట్లోనికి కేటగిరీలోకి వచ్చినది. రెండోది మనకున్న మలేరియా వీటిట్లాగే సీజనల్గా ఇల్నెస్గా ఒక రకంగా ఎండమిక్గా ప్రతి సంవత్సరం ఆ టైంలో కొన్ని కోవిడ్ కేసులు వచ్చి వెళ్తాయి అన్న స్టేజ్కి కూడా మనం రీచ్ అయిపోయామని అది కూడా అనుకోవచ్చు. మీరు అన్నట్టుగా క్రానిక్ అన్న కేటగిరీలో తీసుకోవాల్సిన అంశమే.
ఓకే సార్, ఇప్పుడు దీర్ఘకాలిక వ్యాధుల చికిత్సలో అలోపతి, హోమియోపతి, ఆయుర్వేదం వీటి పాత్ర ఏంటండి?
సో ఇది One of the most interesting questions. And జనాల్లో కూడా ఒక నానుడు ఉంది, మెడికల్లో ఎలా ఉన్నా సరే ప్రజల్లో అక్యూట్ సమస్యలకి ఎమర్జెన్సీ, క్యాజువాలిటీ, యాక్సిడెంట్స్, సర్జరీస్ ఇలాంటి వాటికి అలోపతి బాగా పనిచేస్తుంది. దీర్ఘకాల వ్యాధులు, వాతం జబ్బులు, వీటన్నిటికీ కూడా ఆయుర్వేదిక్, హోమియోపతిక్లో చాలా బాగా మందులు ఉంటాయనేది జనాల్లో ఉన్న ఒక అభిప్రాయం. బట్ సిస్టంలో అలా ఉండదు. అలోపతిలో కూడా క్రానిసిటీ ఇప్పుడు చెప్పిన డిస్కషన్ డిస్క్రిప్షన్ ఉంది, acute, sub acute, chronic, treatment and management, restoration and rehabilitation, ఇవన్నీ కూడా దీనికి సంబంధించిన అలోపతి కాదు ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్లో కూడా ఉన్నవి. అట్ the same time రిపీటెడ్గా వస్తున్నాయి, క్రానిక్గా ఉంటున్నాయి విషయంలోని ఆయుర్వేదిక్ అయితే రోగ లక్షణాల మీద రూట్ కాజ్కి వెళ్ళి పనిచేస్తుంది, హోమియోపతి నెమ్మదిగా పనిచేస్తుంది కానీ నెమ్మదిగా అన్నీ తగ్గిస్తుంది. ఇలాంటివన్నీ ఉండడం అనేది మెడికల్ వైపు వచ్చేటప్పటికి వైద్య రంగంలో ఉన్న వాళ్ళకి ఈ ఛాలెంజెస్ విచిత్రంగా ఉంటాయి. అంటే ఒక మందుకు సైడ్ ఎఫెక్ట్ వచ్చింది అనుకోండి అలోపతిలోని, అది డాక్టర్ మీద కూడా కోపంగా రావచ్చు. వేరే హోమియోపతి వాడుతూ లక్షణాలు నొప్పులు పెరిగాయి అనుకోండి, లేదు లేదు ముందర కొంచెం పెరిగి తర్వాత తగ్గుతాయి అనుకుంటారు. ఇది ప్రజల్లో ఉండొచ్చు, కానీ వైద్యపరంగా తీసుకుంటే, వైద్యుల పరంగా తీసుకుంటే ఇది ఒక ఛాలెంజ్ అది.
ఎస్.
బట్ దీన్ని మేనేజ్ చేయాల్సి వస్తుంది. అలాగే వీటన్నిటితో పాటు ఆయుర్వేదం గురించి మనం పర్టికులర్గా మాట్లాడుకోవాలి. Allopathy is one system of medicine. It is not the only system of medicine. It is not the the only and best. It is one of the systems. మనిషి ఎక్కడెక్కడ ఉన్నాడో అక్కడ తన అబ్జర్వేషన్స్ అవన్నీ ఉన్నాయి. ఆయుర్వేదం is more than general system of medicine. ఆయుర్వేదం ఆయుర్ లైఫ్ సంబంధించింది. ఈవెన్ అలోపతిలో కూడా హెల్త్ డెఫినేషన్ అనేది జబ్బు, ఇంజరీ లేకపోవడం మాత్రమే కాదు. Health is not the mere absence of sickness, illness and injury, but it is a state of being, doing well in four dimensions: physical, mental, emotional and spiritual. ఇది అలోపతిలో ఉన్న డెఫినేషన్. ప్రాక్టీస్లో కనిపిస్తుందా అంటే అది వేరే విషయం. జీవితం బాగుండాలి అన్నది ఫోకస్తో వచ్చిన సైన్స్ ఆర్ ఓరియంటేషన్ అనుకుని అనుకుంటే ఆయుర్వేదం అనేది it is much more expansive. So ayurvedic, allopathic, homeopathic, different science వీళ్ళందరూ కలవకపోవడం వల్ల ఎవరికి వాళ్ళకి కొంత డిఫెన్సివ్ నేచర్ లాంటిది వచ్చిందని అని అనుకోవచ్చు, నా అభిప్రాయం. అట్ the same time మనకి భారతదేశంలో ప్రస్తుత గవర్నమెంట్ వైద్య విధానం వాటిలో చూసుకునేటట్టయితే ఈ holistic medicine, integration medicine, AYUSH systems, అదే ప్రైమరీ హెల్త్ సెంటర్లోని అలోపతి డాక్టర్ ఉంటారు, హోమియో ఆయుర్వేదిక్ డాక్టర్ ఉంటారు. జనాలు ఎవరికి కావాలంటే వాళ్ళని చూసుకోవచ్చు అనేది కొంత సిస్టమ్స్గా వస్తుంది. అఫ్ కోర్స్ ఇవి baby steps. So I believe that such efforts ఇనిషియల్గా ఎలా ఉన్నా కూడా కలవడం అంటూ జరుగుతుంది. మీరేం ట్రీట్మెంట్ చేస్తారు, మేమేం ట్రీట్మెంట్ చేస్తాం, మీ ట్రీట్మెంట్ మా ట్రీట్మెంట్ కలుస్తుందా, దేనివల్ల బెనిఫిట్ వచ్చింది, దేనివల్ల కొంత స్వాంతన వచ్చింది, టెన్షన్ తగ్గింది, కాన్ఫిడెన్స్ పెరిగింది, నెక్స్ట్ స్టెప్ వచ్చింది.
కమింగ్ డెకేడ్లో, రాబోతున్న దశాబ్దంలో ఈ ట్రయల్స్ వల్ల, ఆయుష్ అనే ట్రయల్స్ వల్ల మిగతా వాటికి ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది అని మిగతా అన్ని రకాల వైద్య బృందాలని కనుక్కొని ఒక national conference, state conference, inter medical speciality conferences, research articles ఇలాంటివన్నీ ఎంకరేజ్ చేయడం, మెడికల్ కాలేజెస్లోనే ఇలాంటివి చేయడం ఉండేటట్టయితే రాబోయే దశాబ్దంలో the objective of every one is good health of the patient and the client and the attendants. అందులో వీళ్ళందరూ ఒక టీమ్ ప్లేయర్స్గా రావడానికి, జరగడానికి ఆస్కారం ఉంది. మనం ఆ విధంగా ముందుకు వెళ్తున్నాం అనేది అనుకోవచ్చు. వాటన్నిటిలో దీర్ఘకాల వ్యాధులు అనేది ఓవర్లుక్ అవ్వకూడదు, వన్ ఆఫ్ the top ప్రయారిటీస్లోకి రావాలి. చేస్తున్న ఇంటర్వ్యూ ప్రయోగం అనేది దానికి దోహదపడాలి అని అనుకుంటున్నాను.
ఇప్పుడు ఈ దీర్ఘకాలిక వ్యాధులు రాకుండా ఉండాలి అంటే ఒక మనిషి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటండి?
రాకుండా ఏం చేస్తాం అనేటట్టయితే వీటికి గమనింపు, డాక్యుమెంటింగ్, రాయడం అండ్ రివ్యూ, ఈ మూడు రాకుండా కూడా చేసుకోవడానికి ఉంటుంది. సో గమనింపు, లైఫ్ స్టైల్ వల్ల ఇవన్నీ వస్తున్నాయని చూస్తున్నాం. సో బరువు పెరుగుతున్నారు, సో దానివల్ల వచ్చే ఎఫెక్ట్స్ అన్నీ బీపీ, షుగరు, మిగతా ఇష్యూస్ అన్నీ చూస్తున్నాం, పీసీఓ ఇవన్నీ కూడా. హైట్ వెయిట్కి తగ్గట్టుగా ఉండడం కానీ, వెయిట్ బాగానే ఉంది కానీ బాడీ ప్రొపోర్షన్ సరిగ్గా లేదు, బాడీ ప్రొపోర్షన్ అంతా ఉన్నట్టుంది కానీ సీనియర్ పరిగెట్టినంత ఆ మాత్రం ఫిట్నెస్ యంగ్స్టర్స్కి లేదు. ఇలాంటివన్నీ గమనించడం. సో గమనించడం అంటూ వస్తే ఏదో ఒకటి చేస్తాం, ఒక షూ కొనుక్కుంటాము, బీచ్కి వెళ్తాము, నడుస్తాము, కలుస్తాము, ఏదైనా సరే దాన్ని ఏదో ఒకటి డాక్యుమెంట్ చేయడం దాని గురించి. సో సెల్ఫ్ డైరీ రాసుకోవడం కానీ, జర్నల్ రాసుకోవడం కానీ చేయడం కానీ, then review చేయడం టైం టు టైం. అప్పుడు అలా ఉండింది, ఇలా చేసాము, తర్వాత రిజల్ట్ వచ్చిందా, బ్యాక్ వెళ్ళామా లేదా అన్నది. Different corporates, different companies, campuses taking this as initiative, మీరు ఇప్పుడు ప్రోగ్రామ్ చేస్తున్నట్టుగానే. సో యాన్యువల్ చెకప్స్, జనరల్గా ఫిట్నెస్ కూడా చెకప్స్, మెడికల్ చెకప్స్ నుంచి ఫిట్నెస్ చెకప్స్ అనే దాంట్లోకి మార్పు చేయగలిగితే that will be giving three sixty degree benefits to the entire life. So staff కూడా కొంచెం బెటర్ పనిచేస్తారు. ట్రావెలింగ్, మీటింగ్ పీపుల్, ఎక్స్ప్లోరింగ్, ఇలాంటి విషయాలు, హాబీ క్లబ్స్లోకి ఉండడము, లేదు ట్రెక్కింగ్ గ్రూప్స్ కానీ ఇలాంటి వాటిలోకి వెళ్ళడము, లేదు కమ్యూనిటీ ప్రోగ్రామ్స్ ఇప్పుడు జరుగుతున్నాయి, రీడర్స్ క్లబ్స్ అని, వీటన్నిటికీ ఏదైనా పార్టిసిపేషన్ చేయడంలోని న్యాచురల్గా ఏదో ఒక డిస్కషన్ వస్తుంది. ఆ డిస్కషన్ వచ్చినప్పుడు ప్రివెన్షన్కి ఎక్కడో చోట సొల్యూషన్స్ కానీ, ట్రయల్స్ కానీ, ఎంకరేజ్మెంట్ కానీ దొరికే అవకాశం ఉంది. సో గమనింపు, documenting, review, otherwise travel and explore, ఇవి చేసేటట్టయితే రాకుండా ఉంచవచ్చు. పర్టికులర్గా ఎవరికైతే నోన్ రిస్క్ పాయింట్ ఉందో వాళ్ళకి లైఫ్లో కానీ, జీవన విధానంలో కానీ, ఒక ఫ్యామిలీ హిస్టరీలో కానీ, వృత్తి ఆక్యుపేషనల్ రిస్క్ అంటాం, ఇప్పుడు వెటనరీలో పనిచేస్తున్నారంటే డాగ్ బైట్ అనేది వాళ్ళకి ఒక ఆక్యుపేషనల్ రిస్క్. డెఫినెట్గా దానికి వాళ్ళకి వ్యాక్సిన్ ఇచ్చేస్తారు. సో ఇంక టెన్షన్ లేదు. కుక్క కరిస్తే నొప్పి ఉండొచ్చు, చీమకూరుపు రావచ్చు, రేబీస్ అయితే రాదు, ఎందుకంటే ఆ వ్యాక్సిన్ తీసుకున్నారు కదా ప్రాపర్గా. సో పని మానేయటం లేదు. ఆక్యుపేషనల్ రిస్క్ కూడా మనకు తెలిస్తే, సో ఇంట్లో ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ క్యాన్సర్స్ ఉన్నాయి, ఇంకొకరికి ఎర్లీగా ఏదైనా డౌట్ వచ్చింది, సో అలాంటి వాళ్ళు రాకుండా ఉండడానికి గుడ్ హెల్తీ లైఫ్ స్టైల్, ఫుడ్లో పరంగా ఫ్రూట్స్ ఇలాంటివి అన్నీ కూడా కాంపోనెంట్స్ పెట్టుకోవడం, యాక్టివిటీలో కొంచెం being active and time to time fitness checkup, functional tests అంటారు వీటనండి. ఇప్పుడు ఇవన్నీ ఎమర్జ్ అవుతున్నాయి. వీటిని వాడుకునేటట్టయితే రాకుండా ప్రివెన్షన్ కూడా కొంతవరకు చేయడానికి అవకాశం ఉంది. ఇప్పుడున్న నాలెడ్జ్, ఇప్పుడున్న abilities, stitch in time saves nine. So మీది ఇది అన్నిటికంటే కంప్లైంట్ ఇబ్బంది లేదు అన్న వాళ్ళకి కూడా పనికొచ్చే క్వశ్చన్ మీది ఇది. మంచిది, చాలా బాగుంది మేడం.
ఓకే సార్, ఒక వృత్తిరీత్యా ఒక వైద్యునిగానే కాకుండా ప్రవృత్తిపరంగా ఎన్నో రంగాలలో విశేషమైన ప్రతిభ కలిగి బహుముఖ ప్రజ్ఞాశాలిగా ఉంటూ ఇంత చక్కటి ఇన్ఫర్మేషన్ మా శ్రోతలందరికీ అందించినందుకు Akashvani తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే అండి.
Thank you మణిగారు.
ఇంతవరకు దీర్ఘకాలిక వ్యాధుల అవగాహన దినోత్సవం సందర్భంగా ప్రముఖ వైద్యులు డాక్టర్ డి గోపీచంద్ గారితో ముఖాముఖి విన్నారు. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani విశాఖపట్నం కేంద్రం. వెలువడింది Akashvani vijayawada కేంద్రం నుండి.